అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీకు దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. జాక్ పాట్ కొట్టే యోగం అయితే బాగా కనిపిస్తుంది అనమాట. మకర రాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చాలా విషయాలు మీకైతే ఇందులో తెలుస్తాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుంటే మిస్ చేసుకునే అవకాశం ఉంది మీరు. కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. రాశి చక్రం పరంగా చూసుకున్నట్టయితే కనుక మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. వీరికి శని పగ పదకొండవ స్థానంలో ఉండడం వలన ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుందన్నమాట. అంటే ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావడం, ఉన్నత స్థాయికి వెళ్ళడం, ఉద్యోగాలలో మీకు శాలరీలు అనేటివి ఎక్కువగా పెరగడం, ఆస్తులు రేటు పెరగడం, అంటే మీకు స్థిరాస్తులు ఏమైనా ఉన్నా కానీ లేదా మీరు కొనుక్కున్న ఆస్తులు అంటే మీ సొంతగా సంపాదించుకున్న ఆస్తులు ఏమైనా ఉన్నా కానీ ఆ ఆస్తులన్నీ కూడా రేటు పెరగడం, ప్రమోషన్స్ వచ్చి మీకు సాలరీలు పెరగడం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇవన్నీ కూడా జరగడానికి కారణం ఏంటంటే ఆకస్మిక ధనలాభం. అంటే ఊహించని విధానంగా డబ్బు అనేది మీకు కలిసి రాబోతుందన్నమాట. ఈ మూడు రోజుల్లో మకర రాశి వారు చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. కనీసం తినడానికి కూడా టైం ఉండదని అంత బిజీగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే చేసే పని పట్ల ఎక్కువగా ఆసక్తిని చూపించటం, ఎప్పుడు కూడా పనిని డబ్బు సంపాదించే వేటలో పడిపోవటం అని ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే కనుక డబ్బు అనేది ప్రతి ఒక్కరు కూడా సంపాదించుకుంటారండి. కాకపోతే మకర రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, తర్వాతే పని, మన యొక్క ఆరోగ్యం తర్వాతనే పని అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి మకర రాశి వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మకర రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, బిజినెస్లు చేసుకునే వారికి బిజినెస్ల పరంగా కానీ, వ్యాపారాల పరంగా కానీ, లేదా ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానీ చాలా లాభదాయకంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజులు మీరు చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. ఈ మూడు రోజులు ఒక రోజు మాత్రం కొంచెం టైంని ఉపయోగించుకొని ఎలాగైనా సరే కుటుంబంతో కలిసి ఉండాలి, కుటుంబంతో స్పెండ్ చేయాలి అని చెప్పి నిర్ణయించుకొని ఆ ఒక్క రోజులో కొంత టైంని కుటుంబానికి కేటాయిస్తారు. కుటుంబంతో చక్కగా గడపడం, భార్యతో సరదాగా గడపడం, ఏదైనా ఇష్టమైన ఆహార పదార్థాన్ని వండించుకొని తినడం, ఇలాంటివన్నీ కూడా చేసి తృప్తిగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మకర రాశి వారికి గతంలో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగడం ఇటువంటివన్నీ కూడా జరిగేవి అనమాట.
కాకపోతే ఇప్పుడు ఆ గొడవలన్నీ కూడా సర్దుమణిగి ప్రశాంతతకరమైన జీవితాన్ని భార్యాభర్తలు గడుపుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇదివరకు గతంలో ఒక మూడో వ్యక్తి కారణంగా కొంతమందికి కొన్ని కొన్ని గొడవలు అయితే జరిగాయి. ఇప్పుడు అవన్నీ కూడా సర్దుకుపోయి ఒకరినొకరు భార్యాభర్తలు అర్థం చేసుకొని చాలా బెటర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయండి. ఆ చిన్న చిన్న సమస్యలు మీకు వచ్చినప్పుడు మీకు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆ సమస్యల నుండి బయటపడవచ్చు, ఏ పరిహారం చేయడం వల్ల ఎటువంటి సమస్యలు అనేటివి తగ్గుతాయి, ఇవన్నీ కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మకర రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు అండి, లోతైన మనస్తత్వం ఉన్నవారు. వీరు ఏంటంటే పైకి ఎదుటివారు ఏమైనా చెప్తే విన్నట్టుగానే ఉంటారు, కానీ వినరనమాట. వారు చేసేదే చేస్తారు. ఏదైనా కానీ ఎదుటి వారి మాటలకు లొంగి ఉన్నట్టు అనిపిస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వారికి నచ్చిన పనిని చాలా తెలివిగా చేస్తారు. ఏదో ఒక పని చేస్తాము, ఆ పని అయిపోయింది కదా అన్నట్టుగా ఉండరు. చేసే పనిని పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారనమాట. మకర రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో తలదూర్చకండి. ఎందుకంటే ఇతరుల విషయాలలో తలదూర్చడం వలన లేనిపోని గొడవలు, లేనిపోని సమస్యలు అనేటివి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎవరైనా ఏదైనా అనుకుంటారేమోనని చెప్పి ఎదుటి వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోవడం, నేనున్నాను అని చెప్పి పదే పదే వారికి తెలియపరచడానికి ప్రయత్నించడము, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల కూడా మిమ్మల్ని అలుసుగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. జనంతో కాస్త జాగ్రత్తగా ఉండండి మకర రాశి వారు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే కనుక ఈ మకర రాశి వారు ఏంటంటే జనంతో కొంచెం వీరితో చాలా మంచి మనసు ఉంటుంది. రియల్గా చెప్పుకోవాలంటే మకర రాశి వాళ్ళకి చాలా మంచి మనసు ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే నలుగురిలో ఒక పలుకుబడి తెచ్చుకోవాలి, నలుగురితో సరదాగా మాట్లాడాలి, నలుగురితో సరదాగా ఉండాలి, టైం కాసుకో ఉండాలి, నలుగురితో చేతులాడుతూ ఉండాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న జనాలు ఏ విధంగా ఉన్నారండి ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదైనా కానీ కొంచెం ఎక్కువగా మాట్లాడితే అబ్బా వీడు అతిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటారు. అలాగని చెప్పి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నామనుకోండి, అసలు వీడు ముచ్చు మొహమోడు ఇంట్లో నుంచి బయటికి రాడు, వీడి పని ఏంటో వీడేంటో అంతే ఇంకా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇలా తప్పు తప్పు చేసినా వెతికినా వెతుకుతారు, తప్పు చేయకపోయినా వెతుకుతారు. ఇలాంటి జనాల దగ్గర మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇప్పటికే మకర రాశి వారికి చాలామంది మర్మాలు తెలిసిపోయాయి. అంటే అయిన వాళ్ళలోనే కొంచెం లోతుగా వెళ్ళి మాట్లాడే వాళ్ళని చూశారు. నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించే వాళ్ళని కూడా చూశారు. ముందొక మాట వెనుకొక మాట మాట్లాడే వాళ్ళని కూడా చూశారు. వారి యొక్క మనస్తత్వాన్ని ఏ విధంగా ఉంటున్నాయి అని చెప్పి అర్థం చేసుకున్నారు. ఇన్ని రకాల మనస్తత్వం ఉన్న వాళ్ళు మనసు మకర రాశి వారు ఆల్రెడీ చూసేశారు. ఇక ఉదాహరణకి చెప్పుకోవాలంటే, అరే ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, అరే నా భార్యకు నాకు ఒకటే గొడవరా, ఇంట్లో అస్సలు పడటం లేదు అని చెప్పి చెప్పామనుకోండి, అవతల వాడు ఏం చెప్తాడు, మన ఫ్రెండ్ మనతో ఏం చెప్తాడు, అరే ఎందుకురా గొడవలు, చక్కగా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, ఎవరో ఒకరు సర్దుకుపోండిరా, ఒకరు కాకపోతే ఒకరన్నా తెలుసుకొని సర్దుకుంటేనే కదరా లైఫ్ అనేది ముందుకు వెళ్ళేది, అలా అయితే ఎలా చెప్పు, అమ్మాయి చిన్నదిగా సరిద్ద నువ్వు సర్దుకుపోరా అని చెప్పి వీడు చెప్తాడనమాట. అదే చెప్పినంతను వేరే నలుగురు కుర్రోళ్ళ దగ్గరికి వెళ్ళి, అదే వాళ్ళ ఆవిడకను వాళ్ళ గొడవ అంటారా, ఎప్పుడు తగులాడుకుంటూ ఉంటారా, ఏం బతుకులరా వాళ్ళకి, అరే నాకు మొన్న ఐదు వందలు అడిగితే వాళ్ళు ఇయ్యలేదురా, ఐదు వందల కోసం వాడు పెంట బుద్ధి తిన్నాడు, ఇప్పుడు వాడు తగ్గ శాస్త్రి జరిగింది, వాళ్ళ భార్య కరెక్ట్గా సినిమా చూపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇలా ఉందండి సమాజం. ఇలా ఉంది కాబట్టే ఇటువంటి సమాజంలో ఎటువంటి ఎంతవరకు ఉండాలో జనాలతో అంతవరకు మాత్రమే ఉండాలి. అలా ఉండటం నేర్చుకోండి. ఎందుకంటే ఎంత తక్కువగా మాట్లాడి మనుషులకి ఎంత తక్కువ టచ్లో ఉంటే మనకంత విలువ పెరుగుతుంది అన్న పాయింట్ని గుర్తుపెట్టుకోండి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోవడం వలన మీకు నిజంగా చాలా తెలివిగల వారిగా నలుగురిలో సంఘంలో ఒక గుర్తింపునైతే చూ తెచ్చుకుంటారు. ఎందుకంటే మనలాగా మీకు చాలా మంచి మనస్తత్వం ఉండదు, చక్కగా ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటారు. కానీ అవతల వాళ్ళు అలా అర్థం చేసుకోరు కదా. అవతల వారు ఏంటంటే గుడ్డ కాల్చి నెత్తిలేసే రకాల మధ్యలో మనం బతుకు బతుకుతున్నాము. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. జనాల దగ్గర మాత్రం ఆచితూచి అడిగేయండి. ఇక మకర రాశి వారికి ఈ మూడు రోజులలో భార్య వారి కుటుంబ విషయానికి వారి కుటుంబ పరంగా చూసుకుంటే భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. పిల్లల పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గతంలో కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్ లాంటివి పిల్లలు హింసించి వేధించినా కూడా వారి వల్ల పెద్దవాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా ఇక ప్రస్తుత రోజులలో అవన్నీ కూడా తగ్గిపోయాయి. పిల్లలు కూడా చక్కగా మంచిగా పెరుగుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా ఇప్పుడు మార్చి ఎండింగ్కి వచ్చేసేద్దాం. అంటే మార్చి నెల ఎండి నెలాఖరు tenth exams already inter exams pass రాసే వాళ్ళు కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి. టెన్షన్ లైఫ్ అనమాట విద్యార్థులకి. ఇప్పుడు ఏప్రిల్ నెల నెలాఖరు వరకు మే మొదటి వారం నుండి కొంచెం టెన్షన్ అనుభవిస్తుంటారనమాట. కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తుందండి మకర రాశిలో ఉన్నవారు.
కాబట్టి విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యలు తీరే మార్గం కూడా కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరికై ఎవరికైతే లవర్స్ ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. గతంలో ఒకరికొకరు మాట్లాడుకోకపోయినా ఇప్పుడు మళ్ళీ కలిసే అవకాశం అయితే సూచనలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులకైతే కానీ, కుటుంబ పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది, చాలా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేసేసేటప్పుడు మకర రాశి వాళ్ళు గోమాత సేవ చేసుకొని, అంటే గోమాతకి పూజ చేసుకొని ఆ పనిని మొదలు పెడితే కనుక మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద దీపం పెట్టడం వల్ల కూడా మీకు జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. ప్రతి శనివారం కానీ, గురువారం కానీ, సోమవారం కానీ రావి చెట్టు కింద దీపాన్ని పెడుతూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని దర్శించుకొని రావడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు సగం సమస్యలన్నిటివి తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా అంతేకాకుండా గోమాతకి ఆహారం తినిపించడం వల్ల కూడా, అంటే ఉలువలు నానబెట్టి ఎనిమిది గంటలు బెల్లంతో కలిపి తినిపించడం వల్ల కూడా, పెసర్లు నానబెట్టి ఎనిమిది గంటలు పెసర్లు తినిపించటం, లేదంటే మనకి గోశాలలు దొరుకుతూ ఉంటాయి కదండి, టమాటాలు, క్యారెట్లు, బీట్రూట్లు, వీటన్నిటినీ కూడా కలిపి తినిపించటం వల్ల కూడా మీకు ఖచ్చితంగా మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు వినబోతున్న శుభవార్తలు ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని ఎందుకు చెప్పాము అంటే కనుక ఇందాకే చెప్పాను జనాల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి. మీకు ఏదైనా మంచి జరుగుతుంది అంటే కూడా జనాలు చాలా ఏడుస్తారు. అలా ఏడ్చే వాళ్ళు ఎదురుగా వినకుండా ఒంటరిగా వింటే మీరు సంతృప్తి చెందుతారు అనే ఉద్దేశంతో మీరు వినబోయే శుభవార్తలు ఏంటంటే కనుక మకర రాశి వారు ఒకటి ఖచ్చితంగా ఇప్పుడు గోల్డ్ అయితే కొంటారండి. ఈ సంవత్సరంలో మీరు పక్కగా గోల్డ్ కొంటారు. అదేంటి గోల్డ్ రేటు పెరిగింది కదా ఇప్పుడు ఎందుకు కొంటాము అని చెప్పి అనుకుంటే మీరు ముందు నుంచే ఆలోచన ఉంది కొందాము అని చెప్పేసి సడన్గా రేట్లు పెరిగిపోయాయి. అయినా కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా పెరుగుతాయేమో అన్న భయంతో పొదుపు చేసుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే తీసుకుంటారండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక రెండవ శుభవార్త, మీకు స్థల మార్పిడి అనేది జరగబోతుంది. అంటే గృహం ఉన్న ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వడము, లే కొత్తగా ఇంట్లోకి వెళ్ళడము, కొత్త ఇల్లు తీర్చుకోవడం, ఏదైనప్పటికీ కూడా స్థల మార్పిడి జరుగుతుంది. దానివల్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఈ రెండు శుభవార్తలు అయితే మీ జీవితంలోకి జరుగుతాయి. ఇంకా తెలుసుకున్నారు కదండి ఈ మూడు రోజుల్లో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ శుభవార్త విన్నారని అవన్నీ అర్థమయ్యాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.